ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. నంద్యాల జిల్లా వెలుగోడులో ఘనంగా అహింసా మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. విశాఖపట్నం గాజువాకలో ఘనంగా మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో చిన్నారులకు భగవద్గీత ధ్యాన జ్ఞాన యోగ శిక్షణ కార్యక్రమం. కృష్ణా జిల్లా దావాజిగూడెంలోని రామాలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. నంద్యాల జిల్లా అల్లగడ్డలోని పలు స్కూళ్లలో ధ్యాన శిక్షణ తరగతులు. శ్రీ సత్యసాయి జిల్లా గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. PSSM వెలుగోడు ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా వెలుగోడులో అహింసా మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ గ్రామ వీధుల గుండా తిరుగుతూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం శాకాహారం తినడం వల్ల కలిగే లాభాలను వివరించారు. ఈ సందర్భంగా Dhone senior pyramid masters Shrimati Padmavathi Ramanjaneyulu శాకాహార గీతాలను అద్భుతంగా ఆలపించి అలరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రమణమ్మ, పిరమిడ్ మాస్టర్లు ప్రసాద్, ఆదినారాయణ, సహదేవయ్య, రవీంద్రారెడ్డి, లీలాకుమారి, మహాలక్ష్మి 80 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ధాన్యము, పప్పు ధాన్యాలు, ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు, ఫలాలు ఇలా ఎన్నో రకాలుగా ఆహారాన్ని ఇచ్చినప్పటికీ కూడా మనము కేవలం నాలుక యొక్క రుచి కొరకు మాత్రమే నోరు లేని మూగజీవి చంపబడటానికి కారణభూతమైతా ఉన్నాం. కావున ప్రతి ఒక్కరూ మాంసాహారం మానండి. శాకాహారం తింటే 16 నుంచి 18 గంటల్లో సంపూర్ణంగా అరిగిపోతుందండి. అదే మాంసాహారం సంపూర్ణంగా అరగాలంటే 72 గంటల సమయం పడుతుంది. కావున మిత్రులారా, ఏ మానవునికి మాంసాహారం తినే హక్కు లేదు. ఏ భగవంతుడు కూడా జీవిని చంపి నాకు పెట్టి మీరు తినండి అని ఏ భగవంతుడు కూడా చెప్పలేదు. ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ఆలకించండి మిత్రులారా. మాంసాహారం మానేయండి, శాకాహారమే భుజించండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి.
వీరవాసరం మండలం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ పశ్చిమ గోదావరి జిల్లా PSSM అధ్యక్షులు రుద్రరాజు పెద్దివర్మ పాల్గొని జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు.
మనలోని దేవుడిని కనుగొనాలంటే ధ్యానం ఒకటే మార్గమని తెలియజేశారు. నరుడు ధ్యానం చేస్తే నారాయణుడు అవుతాడన్నారు. అలాగే తన జీవిత ధ్యాన అనుభవాలను అందరికీ వివరించి ఆత్మజ్ఞానం అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు ఇర్రింకి రంగదాస్, మోహన్, అంజిబాబు, లంకలపల్లి నరసింహారావు, లక్ష్మీ తాయారు, ప్రకాశ్రావు, పుంజా పద్మ, సాయి కుమారి తదితరులు పాల్గొన్నారు. విశాఖపట్నం గాజువాకలోని శ్రీనగర్ అఫీషియల్ కాలనీలో మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం ధ్యానం, శాకాహార విశిష్టతల గురించి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. శ్రీ వినాయక పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకురాలు జయలక్ష్మి, శాకాహార రథసారథి పిఎస్ఎన్ మూర్తి సారథ్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు కుస్మకృష్ణమ్మ నాయుడు, సురేష్, శ్రీను, దేవి, కళావతి గారు, ధనలక్ష్మి, రేవతి దేవి తదితరులు పాల్గొన్నారు.
ఆట ముందుకెళ్ళాలి. జై హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జై హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, జై హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి. ఆరోగ్యానికి, ఆరోగ్యానికి, ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యానికి, ఆరోగ్యానికి, ఆరోగ్యానికి.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని Gautami model school, Mandal Parishad school, doctor Ambedkar Gurukulam girls కాలేజ్లో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ రవిరాజు ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు రవిరాజు, జయరాం రెడ్డిలు విద్యార్థులకు ధ్యాన శిక్షణపై చక్కని అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత గురించి తెలియజేశారు. అలాగే ధ్యానం చేస్తే విద్యార్థులకు కలుగు లాభాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ పాల్గొని జ్ఞాన సందేశం అందించారు. ధ్యాన విశిష్టతతో పాటు పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
అలాంటి సంపదే అవసరం లేనప్పుడు కర్మ చేయవలసిన పనేమి? మరి ఆ సంపాదన, ఆ కర్మ చేయకపోతే వాని జీవనం ఎలా జరిగేది? వాని కుటుంబం ఎలా జరిగేది? మనం ఇవన్నీ చేస్తున్నాం వాటి కోసమే, మన కోసం, మన కుటుంబం కోసం కర్మ చేస్తున్నాం, డబ్బు సంపాదిస్తున్నాం. అది మనము సంపాదించి కూడా ఆ ఫలితాన్ని వదిలేయాలి. భగవంతుడు ఇచ్చేది ఇచ్చేస్తాడు. అసలు కర్మే చేయకూడని స్టేజ్కి పోవాలి. కర్మయోగులు, యోగులకి, అవధూతలకి, జ్ఞానులకి కర్మయోగము. వాళ్ళు ఎలాంటి పని చేయరండి. డబ్బు కోసం ఎలాంటి పని చేయరు, కుటుంబం కోసం ఏం పని చేయరు, తనకు ఆహారం కావాలనే ఆలోచన కూడా ఉండదు వాళ్ళకి.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో చిన్నారులకు భగవద్గీత ధ్యాన జ్ఞాన యోగ శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Kashi Vishwanath, yoga Guruji Lakshmaiah పాల్గొని చిన్నారులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. చిన్నారులు ప్రతిరోజు ధ్యానం చేయాలని, మితంగా తినాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. అనంతరం చిన్నారులకు ఆటపాటలు నిర్వహించారు. పత్రీజీ స్మృతి స్మరణోత్సవ సందర్భంగా మంచిర్యాలలోని ధన్వంతరి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో 21 రోజుల పాటు మౌన ధ్యానం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ముగింపు సందర్భంగా doctor Lakshman, doctor Swapnika, PSSM Mancherial జిల్లా అధ్యక్షులు భాస్కర్ రాజ్, పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యాన సాధన చేశారు. అనంతరం ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
ధన్వంతరి ధ్యాన మందిరంలో 21వ రోజు విజయవంతంగా 21వ రోజు సంకల్ప ధ్యానం, సంకల్ప మౌన ధ్యానం విజయవంతంగా ఈరోజు పూర్తి చేయబడింది. సహకరించిన ధ్యానులందరికీ పేరు పేరున ఆత్మాభివందనాలు అందరికీ. మరి ఈ యొక్క ధ్యానంలో పాల్గొన్న ధ్యాన అభిమానులు చెప్పిన వారి యొక్క అనుభవాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. సహకరించిన అందరికీ పేరు పేరున ధ్యానాభివందనాలు. అదేవిధంగా డాక్టర్ లక్ష్మణ్ గారికి, స్వప్నిక మేడంకు హృదయపూర్వక ఆత్మాభివందనాలు. అన్ని కార్యక్రమాలకు పూర్తిగా సహకరిస్తున్నారు వారు. కాబట్టి మరి వారి యొక్క సహకారాన్ని మర్చిపోలేము. పిఎస్ఎస్ఎం మంచిర్యాల నుండి ఆత్మాభివందనాలు. ఈ యొక్క 21 రోజులు వచ్చిన ధ్యానులందరికీ ఆత్మాభివందనాలు. రామకృష్ణ మాస్టర్కు ప్రత్యేక హృదయపూర్వక ఆత్మాభివందనాలు. వారి సంకల్పం ఇది. సో వెరీ హ్యాపీ, చాలా విజయవంతంగా పూర్తయింది.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో 312వ రోజు అనంతపురం సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీకాంతమ్మ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం, ధ్యాన సాధన, సజ్జన సాంగత్యం గురించి చక్కగా తెలియజేశారు. అలాగే మంచి కథల ద్వారా జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మన ఊరికి ఒక పెద్ద పండితుడు వస్తాడు అనుకోండి, మనం ఎంత గౌరవంగా అతని పూలమాలలేసి పూలేసి సత్కరిస్తా పిలుచుకొని వస్తాం కదా. అలాంటి జన్మ తీసుకోవాలా మనం, అలాంటి మరణం కూడా తీసుకోవాలా. ఆ మరణమే మనల్ని మళ్ళా జన్మలో మనము యోగులమైపోతాము. ఎంత జ్ఞానం వస్తుందో అప్పుడు ఆ జ్ఞానాన్ని అందరికీ విరిగా విరివిగా విరివిగా పంచితే మనం ఇంకేం కావాలా, అక్కడైనా ఉండిపోవచ్చంట మనము. లేదంటే శరీరం తీసుకోవాలనుకుంటే నీ ఇచ్చ ప్రకారం నువ్వు శరీరం తీసుకుంటావంట, లేదనుకో నువ్వు అక్కడే ఉండిపోవచ్చంట. ఎన్నో కోట్ల సంవత్సరాలు నువ్వు అక్కడ స్థిరంగా ఉండిపోవచ్చంట.
రంగారెడ్డి జిల్లా చేవెళ్లలోని కేజీబీవీ స్కూల్ జెడ్పీహెచ్ఎస్ గర్ల్స్ స్కూల్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జంగారెడ్డి ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ధ్యాన శిక్షణపై చక్కని అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ జంగారెడ్డి. ధ్యానం ఎలా చేయాలి, ధ్యాన విశిష్టత, ధ్యాన సాధనతో విద్యార్థుల్లో కలుగు లాభాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత విద్యార్థులకు మెడిటేషన్ బుక్స్, పిరమిడ్ క్యాప్స్లను అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో మూల చైతన్య పిరమిడ్లో మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. బ్రహ్మర్షి పత్రీజీ మనకు అందించిన గొప్ప వరం ధ్యానమని తెలియజేశారు. ధ్యానం ద్వారా అనేక మానసిక రుగ్మతలు తొలగిపోతాయని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 30 మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
పత్రీజీ అమృతోత్సవం సందర్భంగా 11 రోజులు 11 గ్రామాల్లో నిర్వహిస్తున్న ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమంలో 8వ రోజు కృష్ణా జిల్లా దావాజీగూడెంలోని రామాలయంలో ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా గన్నవరం సరస్వతి పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకురాలు ఎం నాగరమాదేవి పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యాన సాధనతో తన సమస్యలన్నీ పరిష్కారం అయ్యాయని తెలియజేశారు. అలాగే విశ్వశక్తి గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. గన్నవరం సరస్వతి పిరమిడ్ ధ్యాన కేంద్రం నిర్వాహకురాలు ఎం నాగరమాదేవి నిర్వహణలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
ఉన్న జీవితంలో నాకు దుఃఖం లేకుండా, కష్టం లేకుండా నేను ఎలా జీవించాలి? బాధ ఉండకూడదు, కష్టం ఉండకూడదు, దుఃఖం ఉండకూడదు, ఇవి అనారోగ్యం ఉండకూడదు. ఒక ఆత్మ పదార్థంలాగా, ఒక దైవంలాగా నేను ఎలా జీవించాలి? ఇది నా అన్వేషణ. ఆ అన్వేషణకి ప్రతిఫలంగా నాకు దొరికింది ధ్యానం. అంతే, కొత్త బిచ్చగాడు పొద్దెరగడు కదండి. అంతే, సాధన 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 చేశాను. అన్ని ప్రశ్నలకి నాకు సమాధానం దొరికినాయి ధ్యానంలో. ఇక వెంటనే నాకు తెలిసిన సత్యాన్ని నేను అందరికీ చెప్పాలి. పత్రిగారు ఊరూరు తిరుగుతూ ఎలాగైతే చెప్తున్నారో నేను కూడా అలా చెప్పాలి అని ప్రారంభించాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను ప్రచారం చేస్తూనే ఉన్నాను.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో 21 రోజుల సామూహిక ధ్యాన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో 19వ రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. నిస్వార్థ సేవ గురించి చక్కగా వివరించారు. అలాగే బ్రహ్మర్షి పత్రీజీ గురించి వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
నేను కొట్టినంత మందిని ఈ భూమి మీదకి వచ్చిన వాడు ఎవడు కొట్టిండు అన్నాడు సార్. నేను చేసినంత మంది ఇళ్ళలో ఎవడు వంట చేసిండు? నేను ఎక్కిన మెట్లు ఎన్ని ఇళ్ళు మెట్లు ఎక్కినానో అన్ని మెట్లు ఎక్కిండేవాడు కూడా ఎవడు లేడు. ఎలా చెప్పుకుంటారు? నేను కొట్టినంత మందిని ఎవడు కొట్టినోడు లేడు, కొట్టినోడు లేడు, కొట్టించుకోకుండా వాడు లేడు. ఇది మాత్రం కరెక్ట్ సార్ అంటే నువ్వు ఎప్పుడో తన్నలు తినాల్సింది. ఈ విషయంలో మాత్రం చాలా పర్ఫెక్ట్. ఇది చాలా సార్లు అనుకుంటాను నేను, ఇంతవరకు ఇంతమందిని కొట్టి కొట్టించుకోకున్నాను నువ్వు మాత్రమే.
లేకపోతే నిన్ను ఎప్పుడో కొట్టాల్సింది, ఎందుకు కొట్టాలి తన్ని అనుకుంటా అంటాం. ఏంది గోపాల్ రెడ్డి నాకు అదేం తెలుసా నీకు? ఏమంటే నాకు పైనోళ్ళు కవచం వేసింటారయ్యా.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని హనుమాన్ ధ్యాన మందిరంలో యోగా ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ డాక్టర్ అర్చన పాల్గొని యోగా ధ్యాన అనుభవాల గురించి అద్భుతంగా తెలియజేశారు. అనంతరం ధ్యానులందరి చేత యోగా ప్రాణాయామం ప్రాక్టికల్గా చేసి చూపించారు. అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. గుంటూరు జిల్లా వెంగళాయపాలెంలోని శ్రీ వన్యసాయి ఆధ్యాత్మిక మహాధ్యాన కేంద్రంలో ధ్యాన సాధన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సీత, శ్రీనివాసులు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. అనంతపురం జిల్లా కాట్నేకాల్వ గ్రామంలో పిరమిడ్ మాస్టర్ హనుమంతు ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ, ప్లాస్టిక్ సంచులను నిషేధించండి అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పరబ్రహ్మ పిరమిడ్ మాస్టర్లు, కాట్నేకాల్వ పిరమిడ్ మాస్టర్లు పాండురంగయ్య, విజయలక్ష్మీదేవి, నాగరాజు, రుద్రంపేట శ్రీనివాసులతో పాటు పలువురు పిరమిడ్ మాస్టర్లు పాల్గొని పర్యావరణంపై ప్రజల్లో అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ సంచులను, ప్లాస్టిక్ వస్తువులను వాడొద్దని, మొక్కలు పెంచాలని, పర్యావరణాన్ని కాపాడాలని కోరారు. అనంతరం పిరమిడ్ మాస్టర్లందరూ సామూహిక ధ్యానం చేశారు. పిఎస్ఎస్ఎం నిర్మల్ జిల్లా ఆధ్వర్యంలో ఈ 27న నిర్మల్ పట్టణంలో జరిగే శాకాహార ర్యాలీకి ఆహ్వానిస్తూ పలు గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు సునీత, లక్ష్మి, రాజేశ్వర్, లింబాద్రి, రమేష్, గంగాధర్, చిలకయ్యలు పాల్గొని ప్రచారం నిర్వహించారు. తిమ్మాపూర్, కామోల్, కుమ్సరా, దేగాం, బోసి, బామ్మి, బోద్రెడ్, బైంసా, మాటేగాం, ఓలా గ్రామాలలో పర్యటించి ఈ నెల 27న నిర్మల్లో నిర్వహించే శాకాహార ర్యాలీలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆహ్వానించారు.
ధ్యాన జగత్ కి జై, పిరమిడ్ జగత్ కి జై, అహింసాయుత శాకాహార జగత్ కి జై, జై పత్రిసార్ కి జై.
చలో నిర్మల్, 27th చలో.
చలో నిర్మల్ చలో నిర్మల్,
ఈ నెల 27
శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, శాకాహార ర్యాలీకి, శాకాహారం అమృతాహారం, శాకాహారం, శాకాహారం.
PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రీజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.